హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP ఉన్న ఆటో డ్రైవర్లందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. వీరందరికీ కూడా పదిహేను వేల రూపాయలు దసరా కానుకగా అందించబోతున్నారు AP లో ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. మరి వాట్సాప్లో, ఫేస్బుక్లో ఈ వీడియోని మీరు షేర్ చేయడం వల్ల వేరే మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ అందించడం వాళ్ళు అయితే అవుతారనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. AP లో కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమమే ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తూ ఉందన్నమాట. మరి ప్రజల యొక్క సంక్షేమము, ప్రజల యొక్క మరి ఆర్థిక అవసరాలను తీరుస్తూ AP లో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందండి. ఈ నేపథ్యంలో మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో, ఆటోని నడుపుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా వాహన మిత్ర పథకం కింద పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించబోతున్నారు. ఈ మొత్తాన్ని దసరా కానుకగా ఇవ్వాలని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దసరా దసరా పండుగ సందర్భంగా రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పథకం కింద పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించబోతున్నారు. ఈ పథకం ద్వారా టూ పాయింట్ నైన్ ఓ ఈ పథకం ద్వారా దాదాపుగా రెండు లక్షల తొంభై వేల మంది డ్రైవర్లకు లబ్ధి చేకూరుతుంది. దీని కింద ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం అందించబోతోందన్నమాట. గత ప్రభుత్వం కంటే ఎక్కువ సహాయం అందించడానికి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. మరి AP లో ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులైతే అందబోతున్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఆటో డ్రైవర్లకు తీపి కబురు చెప్పారండి. దసరా రోజున వాహనానికి వాహనమిత్ర పథకం కింద ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి కూడా ఈ యొక్క మొత్తాన్ని అందించబోతున్నారన్నమాట. అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో ప్రకటన చేశారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. వాహనమిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందబోతోంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు దీన్ని అధికారికంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ భారీ బహిరంగ సభలో ప్రకటించడం జరిగిందండి. దీని ద్వారా రాష్ట్రంలో దాదాపుగా రెండు లక్షల తొంభై వేల మంది డ్రైవర్లకు లబ్ధి చేకూరబోతోంది. మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల ఆర్థిక సహాయం ఆటో డ్రైవర్లందరికీ కూడా అందించబోతున్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించి స్త్రీ శక్తి పథకం ప్రారంభించిన సమయంలోనే ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందిస్తాము అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఆటో డ్రైవర్లు అధైర్యపడొద్దని చంద్రబాబు నాయుడు గారు భరోసా ఇచ్చారు. ఆయన చెప్పిన మాట ప్రకారం దసరా పండుగకు వాహన మిత్ర పథకం కింద డ్రైవర్లకు సహాయం అందించబోతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు.
గత ప్రభుత్వం వాహన్ మిత్ర పథకం కింద పదివేల రూపాయలు మాత్రమే ఇవ్వగా ఇప్పుడు ఆ మొత్తాన్ని పెంచి పదిహేను వేల రూపాయలు అందించబోతోంది AP లో కూటమి ప్రభుత్వం. గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ ఎక్కువ సహాయం అయితే అందబోతోందండి. గత ప్రభుత్వం హయాంలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ పథకం కింద రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది అర్హులు ఉన్నారు. అయితే ఈ రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మందిలో ఆటో డ్రైవర్లు రెండు పాయింట్ ఐదు లక్షల మంది ఉంటే ఇరవై ఐదు వేల మంది ట్యాక్సీ, మ్యాక్స్ క్యాబ్ల డ్రైవర్లు ఉన్నారు. అయితే ఈ రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల లక్షలకు మరొక పదిహేను వేలకు పెరిగే అవకాశం అయితే ఉంటుందని చెప్పి అంచనా వేయడం జరిగింది రవాణా వేయడం జరిగింది రవాణా శాఖ అధికారులు. అంటే ఈసారి దాదాపుగా రెండు పాయింట్ తొంభై లక్షల మందికి, అంటే దగ్గర దగ్గరగా మూడు లక్షల మందికి ఈ సహాయం అందుతుందని చెప్పి ఒక అంచనాకు రావడం అయితే జరిగిందండి. ఈ పథకం సొంత వాహనం ఉండి దాన్ని నడిపే డ్రైవర్లకి మాత్రమే వర్తిస్తుంది అని చెప్పడం అయితే జరిగిందనమాట. ముఖ్యమంత్రి ప్రకటన చేయడంతో రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు గారు కీలక సమీక్ష నిర్వహించడం జరిగిందండి. ఆయన అమరావతిలోని సచివాలయంలో కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా, అదనపు కమిషనర్ రమాశ్రీ, ఇతర అధికారులతో సమావేశం అయ్యారనమాట. రాష్ట్రంలో ఎన్ని ఆటోలు, ట్యాక్సీలు, మ్యాక్సీ క్యాబులు ఉన్నాయి, వాటి యజమానుల్లో ఎంతమంది డ్రైవింగ్ చేస్తూ ఉపాధి పొందుతున్నారు అనే వివరాలు ఆయన అడిగి తెలుసుకుంటున్నారు. అయితే పూర్తి స్థాయిలో మార్గదర్శకాలు త్వరలోనే విడుదల చేస్తామని, అప్పుడు లబ్ధిదారుల సంఖ్య పైన ఇంకా క్లారిటీ వస్తుంది అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు పదిహేనున స్త్రీశక్తి పథకం పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది. ఆ రోజు నుంచి కూడా ఆటో డ్రైవర్లు తాము ఉపాధి కోల్పోతున్నాము అని చెప్పి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందజేస్తామని చెప్పి ప్రకటించారండి. చెప్పినట్టుగానే ఈ మేరకు తాజాగా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ మొత్తము ఆటో డ్రైవర్లు అందుకోవాలంటే కనుక ఆటో డ్రైవర్లకి సొంతంగా వాహనం కలిగి ఉండాలన్నమాట. ఎవరికైతే ఆటో ఉండి ఆ వాహనం మీద ఆయనే డ్రైవింగ్ చేస్తూ ఉంటారో సొంత వాహనం కలిగిన ఆటో డ్రైవర్లకి మాత్రమే ఈ యొక్క పథకం లభిస్తుంది అని చెప్పడం అయితే జరిగిందండి. మరి AP లో కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం తీసుకురావడం వల్ల ఆటో డ్రైవర్లు చాలామంది మా ఉపాధికి చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఆవేదన వ్యక్తం చేయడం అయితే జరిగిందండి. మాకు రోజువారీ ఖర్చులకు కూడా సరిపోవట్లేదు, డబ్బులు అయితే ఏమీ రావడం లేదని చెప్పి ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగిందనమాట. ఆటో డ్రైవర్ల యొక్క ఆర్థిక ఆర్థిక ఆర్థికంగా స్థిరంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పదిహేను వేల రూపాయల పథకాన్ని అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. వాహనమిత్ర పథకం పైన పూర్తి స్థాయి మార్గదర్శకాలు అనేవి త్వరలోనే రాబోతున్నాయి. అంటే మనకి ఇంకా దసరా పండుగ ఒక పది రోజుల్లో ప్రారంభం కాబోతుంది కాబట్టి ఈ పది రోజుల్లో అర్హతలు, విధి విధానాలు, మార్గదర్శకాలు, కావాల్సిన డాక్యుమెంట్ల పైన మరి మనకి అప్డేట్ అయితే రాబోతో రాబోతుంది అనమాట. అప్డేట్ రాగానే నేను మీకు వీడియోలో తెలియజేస్తానండి. అంతవరకు వీడియోని ఫాలో అవుతూ ఉండండి, ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఆటో డ్రైవర్లందరికీ కూడా వాహనమిత్ర పథకం కింద పదిహేను వేల రూపాయలు అందబోతున్నాయి. కాబట్టి ఇంకా మీలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.